హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఉన్న పెన్షనర్స్ అందరి కోసం మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో మనకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త పెన్షన్లు అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. కాకపోతే ఇప్పటి వరకు అయితే ఈ పెన్షన్స్ పైన మనకు ఎలాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే లేదు కదా. సో ఇప్పుడు దీని గురించి మనకు మంచి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇంతకీ ఆ పెన్షన్ పెంపు పైన వచ్చిన అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రీవియస్గా చూసుకున్నట్లయితే వితంతు పెన్షన్ కానివ్వండి, లేకపోతే వృద్ధాప్య పెన్షన్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనకు టూ థౌజండ్ రూపీస్ అయితే వచ్చేది. ఫిజికల్లీ హ్యాండిక్యాప్ వాళ్ళకి ఫోర్ థౌజండ్ రూపీస్ అయితే వచ్చేది కదా అండి. సో ఇప్పుడు మనకు ఇంక్రీజ్ చేసి సో వృద్ధులకు కానివ్వండి, వితంతువులకు కానివ్వండి, సో వీళ్ళకి వచ్చేసి టూ థౌజండ్ నుంచి ఫోర్ థౌజండ్ చేస్తామని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఎవరైతే దివ్యాంగులు ఉంటారో సో ఫిజికల్లీ హ్యాండిక్యాప్ వాళ్ళకు వచ్చేసి ఫోర్ థౌజండ్ నుంచి సిక్స్ థౌజండ్ రూపీస్ అయితే ఇస్తామని చెప్పడం జరిగింది కదా అండి. సో ఇందుట్లో భాగంగానే మనకి ఇప్పుడు మంచి గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్ ఉన్నారో సో వాళ్ళకి ఫోర్ థౌజండ్ నుంచి సిక్స్ థౌజండ్ రూపీస్ అని చెప్పారు కదా అండి. సో దీనిపైన మనకు ఇప్పుడు అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ అయితే రానుందండి. సో రీసెంట్గా జరిగిన సమావేశాల్లో మనకు మంత్రి సీతక్క గారు మాట్లాడుతూ మనకు చెప్పడం అయితే జరిగింది. సో ఎవరైతే హ్యాండిక్యాప్ పర్సన్స్ ఉంటారో సో వాళ్ళకు వచ్చేసి మనకు త్వరలోనే పెన్షన్ పెంపు అయితే చేస్తామని చెప్పడం జరిగింది. సో మోస్ట్లీ మనకు ఈ డిసెంబర్ నెలలో అయితే కాకుండా జనవరి నుంచి అయితే మనకు అమలయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి కొత్త పెన్షన్స్. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో not only మనకు ఫిజికల్లీ హ్యాండిక్యాప్ అండి, సో మిగతా ప్రతి ఒక్క కేటగిరీకి చెందిన వాళ్ళకు కూడా మనకి ఇప్పుడు ఇంక్రీజ్డ్ పెన్షన్స్ ఇస్తామని చెప్పడం అయితే జరిగింది త్వరలోనే. సో మోస్ట్లీ మనకు జనవరి నుంచి అయితే ఈ కొత్త పెన్షన్ అమల్లోకి రానుంది. సో ఎవరైతే కొత్తగా పెన్షన్ కోసం అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో సో అలాంటి వాళ్ళకైతే మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అంతేకాకుండా ఇంక్రీజ్డ్ పెన్షన్స్ కోసం అయితే చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు కదా అండి. సో అలాంటి వాళ్ళకి ఇప్పుడు ఒక మంచి అప్డేట్ రావడం అయితే జరిగింది. సో మోస్ట్లీ మనకు జనవరి నుంచి అయితే ఈ పెన్షన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. సో డెఫినెట్గా మీ దగ్గర అయితే Aadhaar card, ration card, so ఏవైతే ఏజ్ సర్టిఫికేట్ కానివ్వండి, అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్ ఉంటారో వాళ్ళ యొక్క సదరం సర్టిఫికేట్, ఇవన్నీ కూడా కంపల్సరీగా డాక్యుమెంట్స్ పెట్టుకోండి. సో that ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. Hope you understand. And అలాగే నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. సో నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. సో మరిన్ని మంచి అప్డేట్స్ కోసం నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ అండి. Thank you once again. Please do like and subscribe.